హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi sandhya allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఇక్కడికైతే మళ్ళీ అయితే మేమైతే అడిగైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మాకు ఎంతో ఇష్టమైన గడ్డలని మీకు చూపించాం కదా ఫ్రెండ్స్. ఆ గడ్డల కోసం అయితే మళ్ళీ వచ్చినామండి. ఆ గడ్డ పేరు వచ్చేసి చెంచుగడ్డలు అని అంటారు ఫ్రెండ్స్. ఇక్కడైతే అడవిలో గడ్డలు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అడవికి అయితే వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా మా ఆయన ఒక గుంత తీసినాడు అనుకుంటే ఇంకా మా బావ చూడండి ఎంత పెద్ద గుంత తీసినాడో. అలాగే వచ్చేసి గడ్డ చూడండి ఇప్పుడు ఎలా ఉందో గడ్డ అనేది కూడా చూపిస్తామండి. ఏ చూపి బావా, చూడండి ఎంత పెద్దగా ఉందో గుంత.
ఓ లోపల పెట్టినళ్ళే సొరంగం.
చూసారా ఫ్రెండ్స్, గడ్డ అయితే చాలా లోపల మాత్రం ఉందండి. అక్కడి నుంచి చూడండి ఎంత లోపలికి ఉందో, పైకి అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. ఎలా అయితే
అంటే ఇక్కడ ఉందా దీని ఉట్టు?
ఇది ఉట్టి,
దాన్ని ఉట్టి అని అంటారు ఫ్రెండ్స్ ఇక్కడైతే.
ఇది ఎంత గడ్డే
ఇదంతా ఇదంతా.
ఇట్లా ఇట్లా ఇట్లా.
అబ్బో ఇది లోపలికి వినిది కూడా నా గడ్డలాగా వినియే
ఇప్పుడు మా బావ ఎంత మేర తీస్తాడు గడ్డ, ఎన్ని గడ్డలు వస్తాయి అనేది చూద్దాం. నీకైతే ఆనానే గడ్డలు పిల్లలు వేసినాయి.
పిగిలినాయి, కోడి పిల్ల మిగిలినాయి.
ఇప్పుడు చూడండి మా బావ అయితే తీస్తున్నాడు. చాలా లోపలికి వెళ్ళిపోయిందిలే బావ. నువ్వు నిలబడుకుంటే నీ ఎత్తుందిలే గుంత.
ఇంచుమించు అట్లే ఉంది.
ఏదో ఒకసారి నిలబడుకో బావ దాంట్లో చూద్దాం.
గడ్డ తీసిన నిలబడదాం అయితే.
అవునవును, కాలు తగలకూడదులే దాన్ని. చూడండి ఫ్రెండ్స్, గడ్డ అయితే తీస్తున్నాడు చూడండి. వావ్ ఫ్రెండ్స్, ఎలా ఉందో గడ్డ అయితే.
పువ్వారి గడ్డ
పువ్వారు గడ్డ అని అంటారు దీన్ని.
ఒక కేజీ ఉంటుందిలే.
ఇదిగో బావా చూపి. అదొక్కరే ఉంది అనుకుంటున్నావా?
ఇందులో ఇంకా ఉంది, ఇంకా ఉంది నా
ఇంకా ఉందా?
ఇంకా ఉంది చూడండి.
ఇంత సైజు కన్ను ఇది. ఇది కింద మొదలు, ఇది కొస.
ఇదే ఇది కొస, ఇది వచ్చి కింద మొదలు.
దిగి పక్క అది కొస, ఇది కింద మొదలు, కిందికి దిగుతుంది ఇంకా లోపలికి పోతుంది.
ఇంకా అక్కడి నుంచి గడ్డ పడుతుందిలే. ఈ సంవత్సరం అంతా, ఈ సంవత్సరం పద్దు ఈ తాపసం పెద్దది అవుద్దా
ఈ సంవత్సరానికి లాస్ట్, ఇంకా మార్చి కల్లా తొగేసేయాలి వీటిని.
ఈ సంవత్సరానికి?
అది లాస్ట్ సీజన్. మళ్ళీ చచ్చిపోయి మళ్ళీ కొత్త గడ్డ పుడుతుంది. ఇంకా మళ్ళీ తొలకరి చినుకులు పడితే కొత్త గడ్డ పుడుతుంది మళ్ళీ.
ఇది మనం ఎంతో ఇష్టంగా తింటాంలే బావా.
ఎంత ఇష్టంగా తేనెలో అయినా కానీ, లేదంటే గోంగూర చట్నీలో అయినా కానీ తినొచ్చు దీన్ని, బాగుంటుంది.
చాలా బాగుంటాయిలే. అప్పుడు మన పెద్ద కాలం ఎక్కువ ఇవే తింటున్నారులే.
ఇవే తింటున్నారు,
ఇప్పుడు చాలా మంది సగం సగం మంది అయితే ఈ గడ్డలు అయితే తవ్వుకొని తింటున్నామండి ఇక్కడైతే మేమైతే, మా వాళ్ళైతే.
తింటున్నాం. మా ఆచారం అయితే కొనసాగిస్తూనే ఉండం, విడిచిపెట్టడంలే.
ఇంకా ఉందా దీని కొరవ గడ్డ?
అద్దం ఉంది,
అదిగో తుంచినది లోపల ఉంది.
ఓ కింద పైన రెండిట్లుగా ఉంటుందిలే.
అద్ద పైన అది తుంచాలి, ఇది ఇక్కడ కట్ చేసి అది తుంచుకోవాలి, అది తీయాలి ఇంకొక లోపు, ఇంకొక అర్ధ మీటర్ అది తీయాలి లోపలికి.
అవునులే, ఇంకా అది లోపల మట్టి.
తీయాల్సి ఉంటుంది.
సరే.
ఇది దుంచవా?
తుంచుదాం
ఇప్పుడు దాన్ని తీసిన తర్వాత దుంచాలా లేదంటే ఇప్పుడే దుంచుతావా?
ముందు దీన్ని తీద్దాం.
ఎందుకంటే మళ్ళీ మట్టి పడిపోద్దిలే, గడ్డ మీద మట్టి పడిద్దిలే.
ఇదే ఉంది అన్న.
ఇది రాళ్ళు పడినాయి నాయనా.
రాళ్ళు పడినాయా? చూడండి ఫ్రెండ్స్, లోపలైతే రాళ్ళు అయితే పడినాయి.
అంటే మట్టి రాళ్ళు అన్నీ పడుతుంటాయి.
దీనికైతే
ఇంకా దానిని తప్పించుకొని గడ్డనైతే మనమైతే తీసుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే గడ్డ అయితే తునిగిపోయే అవకాశం అయితే ఉందండి. అంటే రాళ్ళు పడితే గడ్డలు అయితే ఎక్కువ తునిపోతాయి ఫ్రెండ్స్. చూడండి మా బావ అయితే ఎలా తవ్వుతున్నాడో.
ఇంకొంచెం లోడాలా? చూడండి ఫ్రెండ్స్, అటైతే ఇంకొంచెం లోడాలంట. తర్వాత దాన్ని లోడిన తర్వాత దాని సమయం వచ్చిన మీకు చూపిస్తానండి మళ్ళీ.
అదిగో ఫ్రెండ్స్ చూసారా, ఇంకా పోతూనే ఉందండి గడ్డ అయితే.
ఇరిగిపోయింది అడిగి
మళ్ళీ ఇరిగింది,
అయిపోయింది, ఉట్టి ఉట్టి అయిపోయింది.
ఆడికి అయిపోయిందా?
ఉట్టి అయిపోయికి వచ్చిందిలే.
ఉంటే ఒక 3 ఇంచు ఉంటుంది అంతేగా. ఇది కదా, ఇది ఫస్ట్ది, ఇది
చూడండి గడ్డ చూడండి ఎలా ఉందో
అవునులే.
లాస్ట్ ఉట్టి.
ఉట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇప్పుడు గడ్డ ఉంది కదండి. ఈ గడ్డనైతే ఏమైనా మా వాళ్ళైతే అప్పుడు మా గిరిజనులు అయితే అప్పుడైతే ఇంకా కొండకి అడవికి వెళ్ళి అయితే ఎక్కువైతే ఈ గడ్డలను అయితే ఇంకా కష్టంగా తవ్వుకొని బాగా ఆకలితో ఉన్నప్పుడు అప్పుడు అన్నం లేనప్పుడు అయితే ఎక్కువైతే ఇవైతే ఇలాగే పచ్చి గడ్డలు అయితే తింటా తింటా ఉన్నారు ఫ్రెండ్స్. ఇలా అయితే చూడండి ఎలా ఉందో, పచ్చి పచ్చిగా అయితే వాళ్ళు అప్పుడు తినేస్తున్నారండి. ఇవైతే అలాగే తింటూ ఉంటామండి ఇక్కడైతే మేమైతే ఆకలైనప్పుడు అప్పుడైతే ఇంకా మా పెద్దవాళ్ళు అనేది ఇలా చెప్పినారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే మనం కూడా అలాగే టేస్ట్ చేద్దామండి ఎలా ఉందనేది. బాగుందండి, చూసారు కదా ఎలా ఉందో పచ్చిగా, చాలా అంటే చాలా బాగుంది. అలాగే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ మట్టిని అనేది తీసుకొని ఏమైనా పక్కన తీసుకొని తినాలి ఫ్రెండ్స్. చూసారు కదా ఇక్కడ ఉంది కదా మట్టి, ఆ మట్టిని గిల్లుకొని ఇంకా పక్కకైతే పడేసి ఇది ఉంది కదా ఇలా గడ్డ అయితే బాగుందండి, సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. ఇదైతే ఒక రవ్వ బంకగా అలా సాగుతుందండి ఇలా. అయినా కానీ గడ్డ అయితే
నీరుందా? తెల్లగా ఉంది గడ్డ.
నీరు నీరు ఉంది, కానీ గడ్డ మాత్రం బాగుంటుంది. ఇది కాల్చుకుంటే ఇంకా ఉడకబెట్టుకునే దానికన్నా కాల్చుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి ఈ గడ్డ అయితే. అదే మనము ఇంకా చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీకు చూపిస్తామండి ఇవి కాల్చే విధానం ఎలా కాలుస్తారు అనేది కూడా చూపిస్తామండి. ఇవి అలాగే కాల్చిన తర్వాత ఎలా తింటాం అనేది కూడా మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే చూడండి మా బావ అయితే ఇంకా ఉందండి గడ్డ తీసేదైతే.
ఇంకా పైగడ్డ ఉందిలే.
నిజంగా బావ చాలా బాగుంది.
బాగుంటుంది కాబట్టి తినిపోయింది.
చూడండి ఈ మట్టి అంతా, చూడండి ఎంత మట్టి ఉందో లోపలైతే. ఇంకా మట్టి అయితే ఎక్కువ ఉంది. అలాగే చీమలు కూడా ఉండే ఫ్రెండ్స్. కానీ చీమలు తప్పించుకొని ఇంకా ఆ మట్టిని తప్పించుకొని అయితే మనమైతే గడ్డ అయితే ఇంకా బయటకు వచ్చే మార్గం అయితే చూసుకోవాలండి. చూడండి అది ఊగుతుంది గడ్డ అయితే. గడపారతో బాగా తీసుకుంటేనే అండి, లేదంటే తునిగిపోతాయి అన్నమాట. అదిగో గడ్డ చూపి బావా, చెప్పు. నేనే పువ్వారు అంటున్నా.
ఇక్కడ ఉందన్నమాట.
చూపి
అదేది ఇది శంఖం, అది శంఖం కాదు, అది తోతే
చూపి బావా,
పువ్వారు గడ్డ అంటారు దీన్ని.
పువ్వాల గడ్డే. అదే అట్లా ఉంది తోత మాదిరిగా ఇట్లా వచ్చేలాగా.
ఇట్లా అంటే లోపల అది ఏరు పడింది కాబట్టి, ఏర్లు పడినాయి కాబట్టి అందువలన అట్లా పోయి తిరిగింది.
ఏర్లు వల్ల అటు పోతుందిలే
దీని తీగ చూపి బావా.
దీని తీగ అద్దె ఎక్కడ ఉంది ఫ్రెండ్స్, ఇది తీగ
దీని తీగ.
పువ్వారు తీగ అంటారు దీన్ని.
చూడండి ఫ్రెండ్స్, ఇందాకైతే ఫస్ట్ అయితే నేను చూపించాను కదా, అదే తీగండి ఇది కూడా. మళ్ళీ ఇదైతే పువ్వారు తీగంట.
ఈ గడ్డలో ఎన్ని రకాలు ఉంటాయి బావా?
రెండు రకాల కాయారిది, పువ్వారిది. ఇంకొకటి వచ్చేసి అది ఏది ఇంకోటి ఏదో అంటారు కానీ అంత ఐడెంటిఫై ఏం లేదు, చెప్తా అది కానీ చెప్తా. కాకపోతే ఇది కాయాది పువ్వారి అని రెండు అంటారు.
బావా ఇవి అదే బావా, ఇక్కడ అయితే ఇంకా మనకైతే ఇది కాయారు పువ్వారు అనేది మనకు ఎవరు చెప్పినారు? ఇది
మా అబ్బగారు వాళ్ళ నాన్న వాళ్ళు చెప్పారు పెద్దవాళ్ళు. ఇది పువ్వారిది అనేది మామూలుగా చినుకులు పడి అలరించిన తర్వాత మేము వస్తామండి. వచ్చేగానే చెట్టు బాగా తీగ ఉంటుంది, చూసుకుంటాం తీగను. పువ్వారు అనే దానికి మల్లెపూ మాదిరి సన్నగా పూలు కాసి ఉంటాయి గుత్తులు గుత్తులు. కాయారు అనే దానికి ఇంకా తీగమ్మడి కాయలు కాస్తాయి అన్నమాట. కాయలు దానికి కాయారది అంటారు, దీనికి పువ్వారది అంటారు. ఎక్కువ ఇష్టపడేది పువ్వారు గడ్డని ఇష్టపడతారు మా గిరిజనులు. కాయారు దాన్ని
అంటే ఇది ఈ గడ్డ తినేదానికి బాగుంటుంది అంటారు.
తినడానికి బాగుంటుంది.
అది కాయార గడ్డ అనేది దాని పొజిషన్ ఏంది?
కాయారు గడ్డ అనేది కొంచెం గొంతు నస ఉంటుంది,
నష్టం ఉంటుందా?
కానీ కాల్చుకుంటేనా అది సీజన్ బట్టి తోగాలి. ఇప్పుడు డిసెంబర్ నుంచి మార్చి వరకు తవ్వుకోవచ్చు గడ్డలు. ఇవి తీగలైతే ఆ టైంలో ఎండిపోయి ఉంటాయి, తీగలైతే కన్నా ఎండిపోయి ఉంటాయి. మనకు ఏమున్నా కానీ మళ్ళీ నవంబర్ అట్లయితే కానీ పచ్చిగా ఉంటాయి, తింటే కానీ గొంతు నస, దగ్గు, జలుబులు, జ్వరాలు అట్లా వస్తాయి. ఆ టైంలో తోగం. ఇది సీజన్ బట్టి తొగేది గడ్డలు. ఇది కరెక్ట్గా ఇదే సీజన్, ఈ సీజన్లోనే తొగితేనా ఇట్లా తీగ ఎండిపోయి ఉంటుంది, దానికి ఉన్న సతవంతా కొత్త గడ్డకి వచ్చింది, పాత గడ్డ చనిపోయి మళ్ళీ కొత్త గడ్డకు సతవం వేసి బాగా నీరు లేకోకుండా ఉంటుంది. లేదంటే కన్నా మనం ఎప్పుడంటే అప్పటికి తొగామంటే కానీ వర్షాకాలం అట్లా తొగామంటే కానీ జ్వరాలు వస్తాయి మనకు.
ఈ గడ్డ తింటే.
ఈ గడ్డ తింటే పువ్వారిది కానీ కాయారిది కానీ ఏది తిన్నా కానీ నీరు ఉంటుంది కాబట్టి దగ్గు జలుబులు అట్లా వస్తాయి. సీజన్ బట్టి తొగితేనే కరెక్ట్గా బాగుంటుంది ఆరోగ్యంగా, ఇది తినడానికి అలా ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
ఇలా ఇలా ఉంటుందిలే గడ్డ, గట్టిగా ఉంటుంది.
లేదంటే కానీ నీరు కారుతుంటుంది, జోమ్ జోమ్గా అట్లా నీరు కారుతుంటుంది,
ఇది పొల్లు పొల్లుగా ఉంటుందా బావా?
పొల్లు పొల్లుగా ఉంటుంది.
ఇది కాల్చుకున్న తర్వాత బాగుంటుందిలే.
కాల్చిన తర్వాత బాగుంటుంది, బాగా అగ్గేసి బాగా కాల్చాలి. కాల్చిన తర్వాత తింటే గాన బాగుంటుంది. ఇంకా
ఇప్పుడు ఈ రెండు గుంతలు అయినాయి. ఇంకో గుంత ఏమైనా తోదమా?
తోగాలి, ఇంకొక గుంత తోగాలి. రెండు అయినాయి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా గడ్డలు అయితే ఎలా ఉన్నాయో. మేమైతే ఇంకో గుంత అయితే తవ్విన తర్వాత అయితే మీకు చూపిస్తానండి మళ్ళీ దాంట్లో ఎటువంటి గడ్డ పడతాయి ఏందనేది, అది పువ్వారా లేకపోతే తీగారా అనేది, కాయారా అనేది మేము చూపిస్తామండి మళ్ళీ.
నిలబడుకో బావ. మా బావ ఇప్పుడు గుంత తీసిన దాంట్లో నిలబెడతాం చూడండి ఫ్రెండ్స్, ఎంత లోతు ఉండేది అనేది మీకు చూపిస్తామండి. ఎందుకంటే అదేనండి చూడండి, లోతు అయితే కొన్ని అయితే మనిషి లోతు పోతాయి, కొన్ని అయితే చూడండి ఎలా పోయిందో నడుము లోతు వచ్చింది బావ.
మనిషి అయితే హైట్ అయితే ఆడుకొని అయితే ఉన్నాడు ఫ్రెండ్స్.
అంటే 40.
ఇక్కడైతే నడుము లోతుకైతే దగ్గర దగ్గరగా ఉంది, నడుము లోతుకి కరెక్ట్గా ఉందిలే. అక్కడికి పర్లే, బాగానే లోతు దూరినలే.
చాలా లోతు తీసినారు.
అమ్మా,
ఒక్కొక్క గుంత ఏమో లోతు ఎక్కువ పడుతుంది, ఒక్కొక్క గుంత ఏమో పైన కొంచెం పడుతుంది అనమాట గడ్డ.
ఇప్పుడు సుమారుగా ఇది ఒక 2 కేజీలు ఉంటుందా?
ఇదంత పైన ఉంటుంది, 2-3 కేలు దగ్గర దగ్గర ఉంటాయి.
3 కేజీల దగ్గర దగ్గర ఉంటుందా? దీనికి మళ్ళీ ఇక్కడ కొనగడ్డలు ఉన్నాయి కదా, ఇవైతే దానికైతే సైడ్ అండి గడ్డలు అండి, పిలకలు అంటారు.
కింద కింద
అన్ని కొండగట్లే ఇవే, అన్ని కొండగట్లే కాదు మనం ఆడింది.
కింద పిలకలు, భూమి పిలకలు, కొండగడ్డలేనా?
చెంచుగడ్డ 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 అంటారు ఇటు అంటారా?
చెంచుగడ్డలు అంటారా?
చెంచు చెంచుగడ్డ.
చెంచు గడ్డలని అంటారంట అండి.
చెంచుగడ్డలు అంటే చెంచుగడ్డలు అంటే అవి ఇంకొక రకం ఉన్నాయి కదా బాబా అక్కడ
అవి వేరు, అవి శాలలో పండించేటివి వేరు, ఇవి పండించేటివి కాదు, దేవుడు వరాన పుట్టినేటివి ఫారెస్ట్లో.
చేలల్లో పండించారులే అవి.
మా గిరిజనులు అప్పుడు మా అబ్బల అబ్బల కాలం నుంచి తవ్వుకొని తింటునేటివి.
అప్పుడు మన చెంచు లక్ష్మీ దేవత అనేది ఆమె
మా అమ్మవారు చెంచులక్ష్మి అమ్మవారు తింటునేది ఆమె అనేది. ఆమె తర్వాత నుంచి ఇంకా వంశపరంగా మా వాళ్ళంతా తవ్వుకొని తినడం ప్రారంభమైంది ఇది.
ఓకే
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి మా ఇక్కడ ఇప్పుడు మా బావ ఇంకో గుంత అయితే తీసినాడు ఫ్రెండ్స్, చూపిస్తామండి.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇంకో గుంట దగ్గరికి అయితే పోతున్నాం ఇప్పుడు. ఏంది గుంత తవ్వినవా? గుంత తవ్వినవా?
నేను ఈ గుంత నేను దోలేదులే కానీ మా బావ తవ్విండు. కాకపోతే అదే ఫ్రెండ్స్ మీకు చూపిద్దామని అయితే నేను వచ్చిన, కానీ ఇక్కడనే ఉంటే చూడండి మొత్తం అయితే రాళ్ళు పడి మా బావకైతే ఇక్కడ కనొచ్చినాయి కదా మీకు. చూడండి ఫ్రెండ్స్ ఎలా తునిపోయినాయో. మా బావ అయితే ఇక్కడైతే ఆర్లాడైతే తవ్వి పెట్టినాడండి. మీకు రెండు గుంతలు చూపించేది కాక ఇది మూడో గుంత ఫ్రెండ్స్. మూడో గుంత చూడండి ఎలా ఉందో, మొత్తం అయితే చాలా లోతు, ఇది కూడా చాలా లోతు పోయిందండి గుంత అయితే. చూడండి మొత్తం తునిపోయినాయి ఇవి. ఇదో బావ,
దేవుడు అదేనా పువ్వారనా?
పువ్వార్ది.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో పువ్వారు గడ్డ.
ఇదో చూడండి గట్లయితే మొత్తం అయితే తునిపోయినాయి ఫ్రెండ్స్. అంటే ఎందువల్ల బావ రాళ్ళు పడినందున ఇది తునిపోయింది. రాళ్ళు ఎక్కువ పడినాయి ఫ్రెండ్స్ ఈ గుంతలో అయితే, చాలా అంటే చాలా ఎక్కువ పడినాయి. పాపం అలాగే తవ్వినాడు మా బావ. చూడండి ఎంత పెద్దగా ఉందో గడ్డ చూడండి, లావు కూడా బాగా ఊరిందండి గడ్డ అయితే. ఇంకా ఊరుతాయి ఫ్రెండ్స్, ఇంకా మన తొడ ఇంత లావమైన ఇంతమైన అలా ఊరుతాయండి. కానీ మాకైతే ఈ రోజు అయితే గడ్డలు అయితే ఇవేనండి, ఇంకా అవే ఊరినాయి అనమాట గడ్డలు.
ఒక్క రవ్వ కూడా పోకుండా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎంతో కష్టపడి తోకున్నాం కాబట్టి చూడండి, చిన్న చిన్న గడ్డలు కూడా పోనీయము. మొత్తం తునకలు తునకలు అయిపోయినాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇదో చూడండి, గడ్డలు ఎలా ఉన్నాయో చూడండి. పట్టుకో బావా. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. Okay bye. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay bye.
Bye.
<laughs>